ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదు. అది చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. అలాంటి ఘటనలు జరిగినప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలుగా కీలకమైన పదవుల్లో ఉన్నవారు మరింత బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంతో స్పందించాలి. కానీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబుపై రాళ్ల దాడులు జరిగితే మంత్రులు ఎంత బాధ్యతారహితంగా వ్యవహరించారో చెప్పడానికి వారి వ్యాఖ్యలే అద్దం పడతాయనడంతో ఎలాంటి సందేహం లేదు.
ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంట ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడు ఇసిరాడంట. ఎవడు ఇసురుతాడు? ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకోవటం.
నర నరాల్లో జీర్ణించుకున్న విషపు రాజకీయ కుట్రలో ఒక కోణం రాయి విసిరించుకోవడం.
రాళ్ల దాడి జరిగిందన్నదే అవాస్తవం అండి. పోలీసులు ఎంక్వైరీలో చేసినప్పుడు అసలు రాయి ఎక్కడి నుండి వచ్చింది, అసలు ఆ ప్రాంతానికి సంబంధించి అట్లాంటి రాళ్లు కూడా లేవని చెప్తున్నారు. ఘోర వైఫల్యం చెందుతాము, దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అలాంటి రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది.
మీరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి అందరినీ హెరాస్ చేశారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు వాళ్ళు నిరసన తిప్పే కార్యక్రమం, దానిలో ఎవరో తుంటరి వాళ్ళు రాళ్లు వేసి ఉండొచ్చు, చెప్పులు వేసి ఉండొచ్చు, ఒకటో రెండో జరిగాయి. మీ మీద ఎంత చెడు అభిప్రాయం ఉన్నదో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఇదంతా కూడా ఒక డ్రామా ఆడుతూ ఉన్నారు. రాజకీయంగా నేను సింపతి సంపాదించాలా అని ఆలోచన చేస్తా ఉంటే ఆ ఆలోచన ప్రకారం నువ్వు నటించావు.
యాత్రకెళ్ళి ఒక హై డ్రామా క్రియేట్ చేస్తున్నాడు. అక్కడ యాత్ర హైలైట్ అవ్వాలంటే అక్కడేదో జరిగిపోతున్నట్టుగా, తన మీద దాడులు జరుగుతున్నట్టుగా చూపించాలని అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు వీళ్ళు.
అన్న, మీకు ఎమోషనల్ కనెక్టివిటీ అని ఒకటి ఉంటుంది. మీరు దేశంలో ఏది జరిగినా కూడా వైలెన్స్ డైరెక్ట్ గా సంబంధం ఉన్న వాళ్ళే చేయరు. వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యక్తిగతంగా దురభిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరెవరో ఏదో చేయొచ్చు, మాకేం సంబంధం?
ఉన్నాయి. అదే అల్లరి చేశారు, విస్తున్నారు, ఇది చేశారు, పగలు కొట్టేశారు, గ్లాస్ పగిలింది, ఇది అది అని చూపిస్తున్నారు. ఎవరు వాళ్ళు, ఎందుకు వేశారు? వాళ్ళు కూడా మనం మొన్న కాన్స్టిట్యూషన్ డే అని సెలబ్రేట్ చేసినాం. ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంది, ఏది నిరసన వ్యక్తం, మన ఆలోచన కోసం. Everybody has got right to their own opinion, thought, expression, liberty to do that. So వాళ్ళ మాట కూడా వినండి.
విన్నారుగా, మంత్రులు, డీజీపీ హోదాలో గౌతమ్ సవాంగ్ వ్యాఖ్యలు. వీళ్లే కాదు, పేర్ని నాని, బొత్స సత్యనారాయణ, తానేటి వనిత కూడా ఇష్టారీతిగా వ్యాఖ్యలు చేశారు. తెదేపా అధినేత చంద్రబాబు రాజధాని అమరావతిలో పర్యటించినప్పుడు, ఆ తర్వాత వివిధ సందర్భాల్లో ఆయనపై వైకాపా ప్రేరేపిత అల్లరిమూకలు దాడులకు దిగినప్పుడు వైకాపా నాయకులు, మాజీ డీజీపీ బాధ్యతారాహితంగా మాట్లాడారు. హింసాకాండను నివారించాల్సిన, దాడులకు దిగిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అప్పటి డీజీపీ కూడా తన కర్తవ్యాన్ని మర్చిపోయి వైకాపా కార్యకర్తల ఇష్టానుసారం మాట్లాడారు. ప్రతిపక్ష నాయకుడిపై దాడి జరిగితే అది భావ ప్రకటన స్వేచ్ఛని, నిరసన తెలిపే హక్కని, సానుభూతి కోసం వారి మనుషులతోనే దాడి చేయించుకున్నారని నోటికొచ్చిన వ్యాఖ్యలు చేసిన వైకాపా నాయకులు ఇప్పుడు వారి నాయకుడు సీఎం జగన్పై దాడి జరిగితే శివాలెత్తిపోతున్నారు. ప్రోటోకాల్ పరంగా రాష్ట్రంలోనే అత్యంత కట్టుదిట్టమైన భద్రతలో ఉండే ముఖ్యమంత్రిపై గుర్తు తెలియని వ్యక్తి రాయితో దాడి చేయడం ఘోర భద్రతా వైఫల్యానికి నిదర్శనం. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడని వైకాపా నేతలు సీఎంపై దాడికి చంద్రబాబే కారణమని ఆరోపిస్తున్నారు. సీఎంపై ఎప్పుడు దాడి జరుగుతుందా, ఎప్పుడు విపక్ష నేతలపై విరుచుకుపడదామా అని కాచుకుని కూర్చున్నట్లుగా ఇలా ఆ ఘటన జరిగిందో లేదో మరుక్షణం ప్రతిపక్ష నాయకులపై విరుచుకుపడ్డం మొదలుపెట్టారు. గులకరాయితో కొడితే ప్రాణాలు పోతాయా అన్నవారే ఇప్పుడు ముఖ్యమంత్రిపై హత్యాయత్నం జరిగిందని, దానికి విపక్ష నాయకులే కారణమని ఆరోపణలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ఫోటోల్ని చెప్పులతో కొట్టారు, ఫ్లెక్సీలు తగలబెట్టారు, రాస్తారోకోలు చేశారు. అంతా ముందే సిద్ధం చేసుకున్నట్లుగా సీఎంపై దాడి జరిగిన కొద్దిసేపటికే ఇవన్నీ జరిగిపోయాయి. ప్రతిపక్ష నేతపై దాడి జరిగితే అది భావ ప్రకటన స్వేచ్ఛ, నిరసన వ్యక్తం చేయడమా? అదే ముఖ్యమంత్రిపై దాడి జరిగితే అది హత్యాయత్నమా? మంత్రులకు, వైకాపా నాయకులకు వారేం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి అంటేనే వివిధ అంచెల్లో కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఉంటుంది. ఆయన ఏ సభలో పాల్గొన్నా ఎవరైనా ఎటునుంచైనా దాడి చేస్తారేమోనని భద్రతా అధికారులు డేగకళ్లతో పర్యవేక్షిస్తూ ఉంటారు. జగన్ భద్రత గురించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన రోడ్డుపైకొస్తున్నారంటేనే పరదాలు కట్టేస్తారు, బారికేడ్లు పెట్టేస్తారు, చివరకు పచ్చటి చెట్లు కొట్టేస్తారు. అలాంటిది శుక్రవారం రాత్రి ఆయనపై జరిగిన దాడిలో భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నా వైకాపా నాయకులెవ్వరూ దాని గురించి మాట్లాడలేదు. సీబీఐ, ఎన్ఐఏ లాంటి సంస్థలతో దర్యాప్తుకు డిమాండు చెయ్యాల్సింది పోయి విపక్షాలపై ఆరోపణలు చెయ్యడమేంటనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. విజయవాడలో జగన్ పర్యటిస్తున్న సమయంలో ప్రతి సెంటర్లో కరెంటు ఎందుకు తీసేశారు? సీఎంకు రాయి తగిలిందని చెబుతున్న సమయంలో భద్రతా సిబ్బంది ఎందుకు కూర్చునున్నారు? ఆ సమయంలో సాక్షి ఛానల్లో లైవ్ ఎందుకివ్వలేదు? అది ప్రధాన కూడలి కానప్పుడు, అక్కడ పెద్దగా జనం లేనప్పుడు జగన్ బస్సుపైకెందుకెక్కారు?
ప్రోటోకాల్ పరంగా రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండే సీఎంపైకి రాయి విసిరారు అంటే దుండగుడు అక్కడకు సమీపంలోనే ఉంటాడు. వందల సంఖ్యలో ఉండే భద్రతా సిబ్బంది, పోలీసులు వెంటనే ఆ దుండగుడిని గుర్తించి ఎందుకు పట్టుకోలేదు? రాయి విసిరిన వారెవ్వరో ఇప్పటికీ ఎందుకు గుర్తించలేకపోయారు? ఇలాంటి ప్రశ్నలెన్నో ప్రజల నుంచి వస్తున్నాయి.